హలో ఫ్రెండ్స్, ఉదయం లేచిన దగ్గర నుండి ప్రతి ఒక్కరి నోళ్లల్లో నానే ఒకే ఒక్క మాట, ఈ జనరేషన్ ఏమీ పీకలేదు. ఈ జంజీకి ఎంజాయ్ చేయటం క్లబ్బులు, పార్టీలు, పబ్బులు, సాఫ్ట్వేర్ జాబులు తప్ప వేరే ఏం తెలియదు. ఇంట్లో ఉండే పేరెంట్స్, టీచర్స్, పక్కింట్లో ఉండే అంకుల్స్ తో సహా అందరిది ఇదే మాట. ఏ జనరేషన్ గురించి అయితే ఇటువంటి మాటలు వినపడుతూ ఉంటాయో ఆ జనరేషన్, ఆ యూత్, ఆ జంజీ Nepal లో గవర్నమెంట్ ను కూల్చి పారేసింది. Nepal ప్రధాని కేపీ శర్మ ఓలీ అన్ని మూసుకొని తన రాజీనామా సమర్పించాల్సి వచ్చింది ఈ జంజీ దెబ్బకి. అయితే ప్రధానమంత్రి ఇంటిపైన కూడా వీరు అటాక్ చేశారు, పార్లమెంటుకు నిప్పు పెట్టారు, ఫినాన్స్ మినిస్టర్ ని రోడ్డు పైకి లాగి పరుగులు పెట్టించి మరీ చెప్పులతో కొట్టారు. అది వేరే విషయం. అయితే ఈ ప్రొటెస్ట్ వల్ల అనుకోని ఒక మరణం కూడా సంభవించింది. ఆమె మరెవరో కాదు, ex prime minister wife. Gen Z youth ప్రధాని ఇంటికి నిప్పు పెట్టినప్పుడు ఆమె లోపలే ఉన్నారు. దాంతో మంటలు ఆమెను నిలువునా దహించి వేశాయి. అయితే ఇక్కడ తలెత్తే ప్రశ్న ఒక్కటే, అసలు కారణం ఏంటి యూత్ ఇంతలా తెగబట్టానికి? సోషల్ మీడియా పైన బ్యాన్ విధించడమే ముఖ్య కారణమా? ఈ జనరేషన్ అంత పిచ్చి వాళ్ళు కాదు సోషల్ మీడియా బ్యాన్ చేయగానే ప్రధాని ఇంటికి నిప్పు పెట్టడానికి. కానీ ఈ సమస్య మనం ఆలోచిస్తున్న దానికంటే ఎంతో లోతైంది. రండి ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం Nepal లో ఏం జరుగుతుంది అన్నది ఈ వీడియోలో. 8 September 2025 Nepal రాజధాని కాఠ్మండు వీధుల్లో వేల మంది యువతి యువకులు గుమిగూడి ఉన్నారు ప్రొటెస్ట్ చేయడం కోసం. ఇందులో 80% మంది 20 నుండి 25 సంవత్సరాల వాళ్లే. సోషల్ మీడియాలో మనం వీళ్లనే జెన్జీ అని పిలుచుకుంటాం. అంటే దేశం యువత అన్నమాట. ఇక్కడకు వచ్చిన యువత అంటే కేవలం 20 సంవత్సరాలు దాటిన వారు మాత్రమే కాదు, ఎంతో మంది స్కూల్ యూనిఫామ్ లో కూడా ఉన్నారు. ఎక్కువ మంది కాలేజ్ యూనిఫామ్ ధరించి ఉన్నారు. ఈ ప్రొటెస్ట్ నిర్వహిస్తున్నది హామీ Nepal అని పిలువబడే ఒక లోకల్ ఎన్జిఓ. ఈ ప్రొటెస్టర్స్ అందరూ చేరుకున్న స్థలం కాఠ్మండూలోని ఒక సింబాలిక్ మాన్యుమెంట్ మైటీగర్ మండాలా. వాస్తవానికి వారందరూ మైటీగర్ మండాలా నుండి పార్లమెంట్ వైపు మార్చ్ చేస్తున్నారు తమ నినాదాలతో. కేవలం నినాదాలతో మాత్రమే. ఇందులో ఎలాంటి వాయిలెన్స్ గానీ సంఘ విద్రోహ చర్యలు గానీ జరగలేదు. కానీ గవర్నమెంట్ తరపున పోలీసులు వారిని అడ్డగించడం, ప్రొటెస్ట్ చేసే వారిని ఆపే ప్రయత్నం చేయడం జరిగిపోయాయి వెంట వెంటనే. అంతటితో ఆగలేదు ఈ పోలీసులు. Tear gas, water jets, rubber bullets ఉపయోగించి వారందరినీ తరిమి కొట్టారు, చల్లా చెదురు చేశారు. చూస్తూ ఉండగానే పోలీసులకి ప్రొటెస్టర్స్ కి మధ్య వివాదం తారాస్థాయికి చేరుకుంది. ఒకరిపైన మరొకరు దాడులు చేస్తూ పోలీసులను సైతం తిప్పికొట్టారు ప్రొటెస్టర్స్. ప్రొటెస్టర్స్ లో కొంతమంది పార్లమెంట్ గోడలు, గేట్లు దూకి పార్లమెంట్ లోనికి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు పోలీసులు చేసిన ఆ ఘోర కలి చూసి మొత్తం Nepal ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పోలీసులు ఓపెన్ ఫైర్ మొదలుపెట్టారు ప్రొటెస్టర్స్ పైన, అది లైవ్ బుల్లెట్స్ తో. ఏం జరిగి ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు కదా. మన ఇండియాలో జరిగిన జలియన్ వాలాబాగ్ ఘటన మళ్లీ ఇక్కడ చోటు చేసుకుంది. 19 మంది నిలుచున్న చోటే కుప్పకూలి ప్రాణాలు కోల్పోయారు. 400 మందికి పైగా గాయాల పాలయ్యారు. ఇంత ఘోరం జరగడానికి కారణం వారు ఉపయోగించింది లైవ్ బుల్లెట్స్ అవడం వల్ల. అత్యంత పాశవికమైన విషయం ఏమిటంటే చనిపోయిన వారిలో 12 ఏళ్ల కుర్రాడు కూడా ఉన్నాడు. ఇటువంటి నియంతృత్వ ఘటనను చూస్తూ ఊరుకోవడానికి ఇదేమన్నా రాజుల కాలమా? ఆ నోటా ఈ నోటా పాకి శరవేగంతో ఈ వార్త దావానంలో వ్యాపించింది కాఠ్మండూలో. చిన్న చిన్నగా ప్రొటెస్టర్స్ సంఖ్య పెరుగుతూ వేలకు వేల మంది రోడ్లపైకి వచ్చారు. కాఠ్మండూలోని రోడ్లన్నీ ప్రొటెస్టర్స్ తో నిండిపోయాయి. అయితే ప్రభుత్వం వారిని అదుపు చేయడానికి మధ్యాహ్నం 3:30 నుండి కర్ఫ్యూ విధించింది. అయినా ఏ ప్రయోజనం లేదు. ప్రొటెస్టర్స్ సంఖ్య పెరుగుతూనే ఉంది. కాఠ్మండూలో మాత్రమే కాదు, దేశమంతా వీరికి మద్దతుగా అన్ని నగరాల్లో ర్యాలీలు, నినాదాలతో మోత మోగించారు. ముఖ్యంగా పొకారా, బుట్వాలు, భరత్పూర్, దమక్ సిటీల్లో ఈ ర్యాలీలు తీవ్ర స్థాయికి చేరాయి. వాస్తవానికి Nepal మీడియా చెప్పిన దాని ప్రకారం ఈ ప్రొటెస్ట్ నిర్వహించడానికి ముఖ్య కారణం Nepal లో సోషల్ మీడియా యాప్స్ పైన బ్యాన్ విధించడం. అయితే ఇది ఒక కారణం మాత్రమే. నిజానికి మరెన్నో ముఖ్యమైన కారణాలున్నాయి ఈ ప్రొటెస్ట్ వెనుక. వాటిలో ముఖ్యమైనవి corruption, government misgovernance, rise of unemployment and finally nepotism in politics. అయితే ఒక్కొక్క విషయం గురించి మాట్లాడుకుందాం. ముందుగా సోషల్ మీడియా విషయంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. November 2023 Nepal Ministry of Communication and Information Technology wing social media కంపెనీలకు తమ వద్ద మ్యాండేటరీగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అని ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దీని ద్వారా లోకల్ ప్రజెన్స్ ఎస్టాబ్లిష్ చేయడం తమ ఉద్దేశమని Nepal గవర్నమెంట్ సోషల్ మీడియా కంపెనీలకు తెలిపింది. అంతేకాదు, Nepal గవర్నమెంట్ ఈ రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ చేయడానికి వెనుక మరొక కారణం hate speech, fake news, fraud news and cyber crimes ని కంట్రోల్ చేయడానికి అని చెప్పడం జరిగింది. ఇదే విషయం పైన Nepal గవర్నమెంట్ 5 సార్లు పబ్లిక్ నోటీసులు కూడా విడుదల చేసింది. అయితే కేవలం 5 కంపెనీలు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి. వాటిలో చైనా అతిపెద్ద కంపెనీ అయిన టిక్ టాక్ కూడా ఉంది. టిక్ టాక్ తప్ప మరే పెద్ద కంపెనీ కూడా Nepal కమ్యూనికేషన్ మినిస్ట్రీ వద్ద తమ కంపెనీని రిజిస్టర్ చేసుకోలేదు. అంతలోనే Nepal సుప్రీంకోర్టు కూడా రిజిస్ట్రేషన్ చేయని సోషల్ మీడియా కంపెనీలను బ్యాన్ చేయడానికి అనుమతి కూడా ఇచ్చింది. ఆగస్టు 2023లో Nepal గవర్నమెంట్ తరపు నుండి అన్ని సోషల్ మీడియా కంపెనీలకు మరొకసారి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ నోటీసుల ప్రకారం 3 సెప్టెంబర్ 2023 లోపల ఎట్టి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవ్వాలి, లేకుంటే రిజిస్ట్రేషన్ చేయని కంపెనీలను బ్యాన్ చేస్తాం అని తెలియజేసింది. అయినా ఏ సోషల్ మీడియా కంపెనీ కూడా రిజిస్ట్రేషన్ చేయించలేదు. చివరకు Nepal గవర్నమెంట్ 26 సోషల్ మీడియా కంపెనీలపైన బ్యాన్ విధించింది. అందులో ఎన్నో ఫేమస్ కంపెనీలు కూడా ఉన్నాయి. Facebook, Instagram, WhatsApp, YouTube, Snapchat, Twitter వీటితో కలిపి మొత్తంగా 26 కంపెనీలను బ్యాన్ చేసింది, ఒక్క టిక్ టాక్ ను తప్ప. అయితే ఈ ప్రొటెస్ట్ నిర్వహిస్తున్న వారి మాటల ప్రకారం గవర్నమెంట్ ఇలా చేయడానికి కారణం గవర్నమెంట్ సోషల్ మీడియా కంట్రోల్ ని తన చేతుల్లోకి తీసుకుని ప్రజల గొంతుని అణగదొక్కటానికి అన్నది వారి అభిప్రాయం. వాస్తవానికి ఆ సమయంలో సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు వైరల్ గా మారాయి Nepal కరప్షన్ గురించి, నెపోటిజం ఇన్ పాలిటిక్స్ గురించి. గవర్నమెంట్ మినిస్టర్స్ యొక్క నెపో కిడ్స్ ఇంకా వారి విలాసవంతమైన జీవితాన్ని సోషల్ మీడియాలో చాలా మంది ఎక్స్పోజ్ చేశారు. వాస్తవానికి నేపాలీ యువతలో corruption, unemployment and economic inequality పైన ఎప్పటి నుంచో కోపం ఉంది. వాస్తవానికి 2024లో యూత్ అన్ఎంప్లాయ్మెంట్ రేటు 20.82% పెరిగింది Nepal లో. దీని ద్వారా అర్థమయ్యేది ఒక్కటే, ప్రతి ఐదుగురిలో ఒకరు నిరుద్యోగిగా కాలం వెల్లదీస్తున్నారు. ఒకవైపు కొత్త ఉద్యోగాల కల్పన అనేది జరగడం లేదు, పైగా ఉద్యోగాల కోసం వేరే దేశాల్లో మైగ్రేట్ అవ్వాల్సిన పరిస్థితి నెలకొని ఉంది. వాస్తవానికి Nepal పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే డబ్బు కోసం వేల మంది యువత రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో పాల్గొనడానికి వెళ్లారు. మీరు వింటున్నది నిజమే, డబ్బు కోసం యుద్ధానికి వెళ్లారు. ఫిబ్రవరి 2024లో 15,000కు మందిగా నేపాలియన్స్ రష్యన్ మిలిటరీలో చేరారు. అయితే వీరిని రష్యా ఫ్రంట్ లైన్ వారియర్స్ గా ఉపయోగించింది కేవలం కొన్ని వారాల శిక్షణ ఇచ్చి.
नमस्ते छ, म चाहिँ यता रसियामा आएको 2 महिना पुरा भयो लगभग। अनि मैले चाहिँ रसियामा आएर चाहिँ धेरै दुःख पाएँ मैले, त्यही नै हो। अनि त्यहाँ चाहिँ धेरै गाह्रो छ हामीलाई सर्भाइभ गर्नको लागि।
ఫ్రంట్ లైన్ వారియర్స్ అంటే ఇంతకు ముందు కాలంలో బానిసల్ని, యుద్ధ ఖైదీలు నిలబెట్టేవారు శత్రువుల బుల్లెట్స్ కి ప్రాణం అర్పించడానికి. రష్యా లాంటి దేశం తమ ట్రైన్డ్ సోల్జర్స్ ను కాపాడుకోవడానికి ఇలాంటి ప్లాన్ చేయడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఈ కారణంతోనే ఎంతో మంది Nepali citizens Russian Ukraine war లో చనిపోయారు. చనిపోతామని తెలిసి తెలిసి ఈ ఊబిలోకి వెళ్తున్నారు నేపాలియన్స్. ఎందుకంటే వారికి దేశంలో ఉద్యోగాలు లేవు. వాస్తవానికి బతుకు తెరువుకి రష్యా వచ్చిన వీరికి కొన్ని లుక్రేటివ్ ఆఫర్స్, అంటే లాభదాయకమైన ఆఫర్స్ ఇస్తుంది రష్యా సైన్యంలో చేరటానికి. వీరికి బోనస్ శాలరీతో కలిపి $4,000 పర్ మంత్ పే చేస్తుంది. వాస్తవానికి ఇది నిజంగా వారు వద్దు అనలేని ఆఫర్. ఎందుకంటే Nepal లో $4,000 విలువ దాదాపు 5,60,000 నేపాలీ రూపీస్. ఒకవైపు ఇంత దారుణం జరుగుతుంటే కనీస బాధ్యతగా ఈ మినిస్టర్స్ కాస్త ముసలి కన్నీరు కార్చినా పరిస్థితి ఇంత ఘోరంగా మారుండేది కాదు. కానీ ఈ పొలిటికల్ నిపోకిడ్స్ దానికి పూర్తి వ్యతిరేకంగా తమ విలాసవంతమైన జీవితాన్ని సోషల్ మీడియాలో షో ఆఫ్ చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఈ షో ఆఫ్ తీవ్ర స్థాయికి చేరిందో సోషల్ మీడియాలో #నెపోకిడ్స్ ట్రెండ్ అవడం మొదలైంది. ఆ తరువాత సోషల్ మీడియా పైన బ్యాన్ విధించడంతో టిక్ టాక్ లో ఈ వీడియోలు వరదలా వెల్లువలా వచ్చి పడ్డాయి. వీటిని నేపాలీ సిటిజన్స్ ప్రపంచమంతా షేర్ చేశారు, ముఖ్యంగా నేపాలీ యూత్. అయితే ఈ వీడియోల్లో చూపించింది ఒక చిన్న కంపారిజన్ మాత్రమే. సామాన్య ప్రజల బతుకులు ఎంత దరిద్రంగా ఉన్నాయి, నెపోకిడ్స్ జీవితాలు ఎంత విలాసవంతంగా ఉన్నాయి అన్నదే. దీంతో టిక్ టాక్ లో కూడా #నెపోకిడ్స్, #నెపోబేబీ బాగా ట్రెండ్ అవడం మొదలైంది. 8th September 2003లో ఒక పోస్ట్ లో వచ్చిన వార్త ఇది. పొలిటికల్ నెపోకిడ్స్ విదేశాల నుండి గుచ్చి బ్యాగ్స్ తో తిరిగి వస్తారు, కానీ నేపాలీ సామాన్య ప్రజలు శవపేటికల్లో తిరిగి వస్తున్నారు. వాస్తవానికి ఈ పోస్ట్ రష్యన్ ఉక్రెయిన్ వార్ని సూచిస్తుంది. అయితే Nepal లో ఉన్న మరో సమస్య corruption. Nepali youth 70+ aged same old politicians తో వాళ్ల పాలసీస్ తో విసిగిపోయారు. ఈ పొలిటీషియన్స్ వారిలో వారే ఒకసారి మీరు ఒకసారి మేము అంటూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, 5 ఏళ్లు ఎంజాయ్ చేయడం అలవాటుగా మారిపోయింది. ఈ విషయం గురించిన ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. Nepal దేశాన్ని రిపబ్లిక్ దేశంగా మార్చే ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయిపోయింది, మళ్లీ డిక్టేటర్షిప్ లోకి వెళ్తున్నాం అన్నదే దాని సారాంశం. వాస్తవానికి నేపాలీ ప్రజలు ఎంత ఫ్రస్ట్రేట్ అవ్వకపోతే నియంత పాలన గురించి మాట్లాడతారు. వాస్తవానికి 2008 కంటే ముందు Nepal ఒక మోనార్కీ కంట్రీ. అంటే పవర్ ప్రజలచే ఎన్నుకోబడిన పొలిటీషియన్స్ వద్ద ఉండేది కాదు, ఒక రాజు వద్ద ఉండేది. అయితే వారిలో చివరి రాజు జ్ఞానేంద్ర సింగ్. ఈయన్ని గద్దె దించడానికి రెండు పెద్ద పెద్ద ఆందోళనలే చేయవలసి వచ్చింది. ఇందులో ఒకటి 2006లో జరిగిన డెమోక్రటిక్ రెవల్యూషన్, రెండోది ఎన్నో ఏళ్ల నుండి జరుగుతున్న మావోయిస్ట్ ఇన్సర్జెన్సీ, అంటే నక్సలైట్ పోరాటం అన్నమాట. 28 మే 2008లో ఈ నియంతృత్వ పాలన నాశనం చేసి Nepal ఒక ఫెడరల్ డెమోక్రటిక్ రిపబ్లిక్ కంట్రీగా రూపుదిద్దుకుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే 17 సంవత్సరాల ప్రజాస్వామ్య పాలనలో 13 సార్లు ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. అయితే పవర్ మాత్రం 2-3 పొలిటికల్ పార్టీల మధ్యలో దోబూచులాడుతూనే ఉంటుంది. ఈ పార్టీల మధ్య ఎన్నోసార్లు కూటములు ఏర్పడటం, పవర్ చేతికి వచ్చిన నెలల వ్యవధిలోనే కూటమి విచ్ఛిన్నమవడం ఇక్కడ సర్వసాధారణం అయిపోయింది. వాస్తవానికి Nepal లో ఉన్నది 2-3 పవర్ఫుల్ పొలిటికల్ పార్టీస్ మాత్రమే. అందులో మొదటిది Nepal కాంగ్రెస్, రెండోది Nepal కమ్యూనిస్ట్. అయితే Nepal కమ్యూనిస్ట్ పార్టీలో రెండు పార్టీలు ఉన్నాయి. అందులో మొదటిది Communist Party of Nepal United Marxist and Leninist. ఇక రెండవది Communist Party of Nepal Maoist Centre. ఈ పార్టీలే చిన్న చిన్న పార్టీలతో కలిసి కూటములు ఏర్పరుస్తుంటాయి, అవసరానికి తగ్గట్టు కూలిపోతుంటాయి. అయితే ఈ మూడు పార్టీల నేతలపైన భయంకరమైన కరప్షన్ ఆరోపణలున్నాయి. Nepal Congress head former prime minister Sher Bahadur Deuba, ఈయన పైన ఎయిర్ క్రాఫ్ట్ల కొనుగోలులో అవకతవకలు మరియు కమిషన్ తీసుకున్న ఆరోపణలున్నాయి. ఈయన భార్య ఆర్జు రాణా దేవుబా ప్రస్తుత ఫారిన్ అఫైర్స్ మినిస్టర్. ఈమె పైన నేపాలీ పౌరులను భూటాన్ పౌరులుగా నకిలీ డాక్యుమెంట్స్ తయారు చేయించిన ఆరోపణలున్నాయి. అలా చేస్తే వారిని రెఫ్యూజీల్లా అమెరికా పంపించవచ్చు. అయితే మరొక నేత సిపిఎన్ఎంసీ పార్టీ అధ్యక్షుడు, 3 సార్లు ప్రైమ్ మినిస్టర్ గా పనిచేసిన పుష్ప కమల్ దహల్, ఈయన పైన మావోయిస్ట్ ఫైటర్స్ కోసం విడుదల చేసిన బిలియన్స్ ఆఫ్ మనీని డైవర్ట్ చేసి తన అకౌంట్ లో వేసుకున్న ఆరోపణలున్నాయి. ఇక చివరి నేత సిపిఎన్ యుఎంఎల్ అధ్యక్షుడు current prime minister KP Sharma Oli, ఈయన పైన కూడా ఒక కేసు రన్నింగ్ లో ఉంది. ఈయన సుప్రీంకోర్టు ఆదేశాలను ఖాతరు చేయకుండా ఒక టీ ఎస్టేట్ ని కమర్షియల్ ప్లాట్స్ రూపంలో కన్వర్ట్ చేశారనేది ఆ ఆరోపణ. ఇదే విధంగా మరో ముగ్గురు ప్రైమ్ మినిస్టర్ల పైన కూడా ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించిన ఆరోపణలున్నాయి. అయితే ఇక్కడ ఉన్న సమస్య ఏమిటంటే 2006 నుండి పాలసీ డెసిషన్ కి సంబంధించిన ఏ విషయంలోనూ పొలిటీషియన్స్ పైన ఇన్వెస్టిగేషన్ జరగకూడదు అనే రూల్ ఉంది. ఈ ఒక్క రూల్ వల్ల అందరూ పొలిటీషియన్స్ తప్పించుకుంటున్నారు చాలా తేలిగ్గా. జరిగే కరప్షన్ అంతా పాలసీ మేకింగ్ లోనే కదా. ఇలా Nepal లో హద్దుకు మించిన కరప్షన్ తాండవం చేస్తుంది. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఇంత ఇన్ఈక్వాలిటీ, అన్ఎంప్లాయ్మెంట్, కరప్షన్, నెపోటిజం వీటన్నిటి మధ్యలో ప్రభుత్వం సోషల్ మీడియా పైన కూడా బ్యాన్ విధిస్తే ఎలా ఉంటుంది చెప్పండి. వాస్తవానికి ప్రజల ఆగ్రహం తారాస్థాయికి చేరింది. అయితే సోషల్ మీడియా బ్యాన్ చేసిన తరువాత ఆ ఆగ్రహం కట్టలు తెంచుకుని ఎక్స్ప్లోడ్ అయిపోయింది. అసలు విషయం ఏమిటంటే సోషల్ మీడియా పైన బ్యాన్ వేయడం వల్ల Nepal లో అన్ఎంప్లాయ్మెంట్ విషయంలో ఎంతో కొంత సహాయం చేస్తున్న సోషల్ మీడియా అనే ఒకే ఒక్క దారి కూడా మూసుకుపోయింది. Nepal లో టూరిజం కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ టూరిజంలో సోషల్ మీడియా ద్వారా అవుట్ రీచ్ అండ్ బుకింగ్ చాలా పెద్ద మొత్తంలో జరుగుతాయి. అయితే ఈ బ్యాన్ వల్ల టూరిజం ఇండస్ట్రీ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. అంతేకాక లక్షల నేపాలీ ఫ్యామిలీస్ కూడా సఫర్ అవుతున్నాయి, విదేశాల్లో ఉన్న తమ పిల్లలను చూడలేక, వారితో మాట్లాడలేక. ఒక సర్వే ప్రకారం 70 లక్షల మంది Nepal నుండి చదువు నిమిత్తం బయట దేశాల్లో నివసిస్తున్నారు. మరి వీరంతా వారి ఫ్యామిలీస్ ని ఎలా చూడగలరు సోషల్ మీడియా లేకుంటే? వాస్తవానికి ఈ బ్యాన్ వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ప్రజలు ప్రొటెస్ట్ చేయక ఇంకేం చేస్తారు? కనీసం తమ సమస్యలు సర్కారు చెవిన వేయడానికి ప్రయత్నించడం కూడా పాపమేనా? అయితే ప్రభుత్వం తమ ఈ బ్యాన్ ని సమర్థించుకోవడానికి అదే పాత నేషనలిజం అనే వాదన బయటికి తీసుకొచ్చింది. అన్ని దేశాల ప్రభుత్వాలు తమ పైన వచ్చే క్రిటిసిజం ని ఎదుర్కోవడానికి ఇలాంటి వాదనలే బయటికి తెస్తాయి. అందులో భాగంగా ప్రధాని మాటల ప్రకారం ఆయన ప్రభుత్వం అరోగెన్స్ కి అగైనిస్ట్ గా పనిచేస్తుందని, తమ ప్రభుత్వం దేశం బలహీనపడటాన్ని ఆమోదించదని పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం ఈ ప్రొటెస్ట్ ముందు తలంచక తప్పలేదు. మొదటిగా మోరల్ గ్రౌండ్స్ ఆధారంగా హోమ్ మినిస్టర్ రాజీనామా చేశారు. అంతేకాదు సోషల్ మీడియా పైన బ్యాన్ కూడా ఎత్తేశారు. అయినా కూడా ప్రొటెస్టర్స్ శాంతించలేదు. పార్లమెంట్ కి, ప్రధాని నివాసానికి నిప్పంటించారు. అంతటితో ఆగలేదు, ఆపోజిషన్ లీడర్ ఇంటిని కూడా తగులబెట్టారు. చివరికి ఆర్మీ రంగంలోకి దిగి మంత్రుల్ని, వారి భార్యా బిడ్డల్ని ఎవాక్యుయేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఫైనల్లీ 9 సెప్టెంబర్ 2025 మధ్యాహ్నం 2 గంటల సమయంలో ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ తన రాజీనామా సమర్పించారు. అయితే Nepal ఆర్మీ చీఫ్ నేషన్ ని అడ్రస్ చేస్తూ ప్రజలు శాంతించాలని కోరారు. అయితే 12 September 2025 former chief justice Sushila Karki Nepal తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు న్యాయవాదుల మద్దతుతో. భారత ప్రభుత్వం మరియు ప్రధాని మోదీ ఈ పరిణామాన్ని స్వాగతించారు. సుశీల కర్కిని Nepal ప్రధానమంత్రిగా గుర్తించారు. అయితే ఈ ఇంటర్మ్ గవర్నమెంట్ ఏర్పాటుతో Nepal లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు చిన్న చిన్నగా తగ్గుముఖం పట్టాయి. ఇకనైనా Nepal లో కరప్షన్, అన్ఎంప్లాయ్మెంట్, నెపోటిజం వంటి సామాజిక రుగ్మతలు తగ్గుముఖం పడతాయో లేదో చూడాలి. వాస్తవానికి Nepal లో జరిగిన ఈ ఘటన ఒక లైవ్ ఎగ్జాంపుల్. ప్రభుత్వం ప్రజల గొంతును నొక్కడానికి ప్రయత్నిస్తే ఏమవుతుందనే దానికి నిదర్శనం. మరో మంచి టాపిక్ తో మరో వీడియోలో కలుద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.